కరెక్ట్గా 30 రోజులు ఉంది, 32 రోజులు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని, మా ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మిమ్మల్ని కోరటానికి ఈరోజు మీ గ్రామం వచ్చాం. అయితే రేవలపాలెం గ్రామం 2019 ఎన్నికల్లో ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిగా రేవలపాలెంలోనే ఆ రోజు కూడా ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాం. దీంతోపాటు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాలు పరిపాలన అందించిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతూ ఉందా లేదా అని కనుక్కోవడానికి గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం మొదలు పెట్టమని చెప్పారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని, మన నియోజకవర్గంలో 86,000 కుటుంబాలు ఉన్నాయి. ఆ 86,000 కుటుంబాలని కలవమని చెప్పి గడప గడపకి మన ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటి కుటుంబం నేను కలిసింది రేవలపాలెంలోనే. 24 ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ద్వారా మీకు జరిగిన మేలు, ఈ గ్రామానికి జరిగిన మేలు అన్నీ కూడా మీతో చర్చించి మీ అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగితేనే మాకు ఓటు వెయ్యండి అని అడగమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించినందుకు మళ్ళీ ఈరోజు రేవలపాలెం వచ్చాం. మీ రేవలపాలెం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ పెద్దలు మీ గ్రామానికి వస్తే నన్ను ఇంత గతంలో ఎలాగైతే ఆదరించారో ఈరోజు కూడా అంత ఘనంగా స్వాగతం పలికిన మీ రావులపాలెం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
జగనన్న నిలిచిపోయి ఉన్నాడు కనుక అది గుర్తు పెట్టుకోవాలి. నిద్దట్లోని చూసినా తెలివిలో చూసినా జగన్ కావాలి, జగన్ రావాలి, జగన్ జై జై జగన్.
మెజార్టీతో గెలిపిస్తారని, ఝాన్సీ మేడం గారు గెలిపిస్తారని కోరుచు సెలవు తీసుకుంది.
గారు మన గ్రామానికి ఎంతో మేలు చేశారు. మన గ్రామం కాదు, మన రాష్ట్రానికి కూడా మంచి మేలు చేసి పెట్టారు. ప్రతి ఒక్కరికి రైతు భరోసా, ప్రతి ఇంటికి రైతు భరోసా, ఆసరా డబ్బులు, అలాగే అమ్మఒడి, తర్వాత మీకు ఆరోగ్యశ్రీ ఎంతో మేలు చేసి మన ప్రజలకందరికీ మంచి మంచి పేరు తెచ్చిపెట్టారు. మీకు అందరికీ మంచి జరిగేలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి, ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మీరు అందరూ గెలిపించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మళ్ళీ మీ గ్రామం, మన గ్రామంలో ఏది కావాలన్నా మన ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాస్ గారి నాయకత్వంలో మళ్ళీ గ్రామం అభివృద్ధి చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.